బావా.
కుమారి.
పొలంకి వెళ్దామన్నారు, మర్చిపోయారు ఏంటి?
వెళ్దామా? పదైతే, తీరికే ఉంది, ఖాళీగా ఉన్నాము.
మజ్జిగ తాగుతారు కదా?
మజ్జిగ తాగుతా, పద.
కలిపేసేవనా?
కలిపేసి ఇచ్చేసి అలా చూసుకొని వచ్చేద్దాం. బండి మీద వెళ్ళిపోదామా?
అలాగే.
ఇదేంటి కుమారి, వంకాయలు ఎక్కడ ఉంచేసావు?
పప్పులు బావ, పప్పులు వంకాయలు.
పప్పులా?
పప్పులును దోసకాయ.
దోసకాయలు కూడా ఉన్నాయా? లే కుమారి త్వరగా.
అయిపోయింది.
చేయి జాగ్రత్త. కుమారి, ఉప్పు వేస్తావా, ఇది సీని వేస్తావా?
ఉప్పే వేస్తాను బావ, సాల్ట్ వేస్తాను.
సరే, సాల్ట్ వేసి.
సరిపోద్దా?
<laughs> నీకు తెలీదా? సరిపోదులే, ఇంకెక్కువ ఉప్పు వద్దు, బీపీ హై అయిపోగలదు. సరిపోదులే, ఎక్కువ నీళ్ళు పెట్టేకు.
నీళ్ళు తాగుతారు కదా.
మరొద్దు, కొంచెం నీళ్ళు తాగుతాను. ఇంకో.
ఇదిగోండి.
నువ్వు తాగే, నువ్వు తాగే కుమారి. కొంచెం ఇదైంది కదా, ఉప్పు కొంచెం అయింది, లైట్గా ఎక్కువైంది. ఇంకో కుమారి.
అయిపోయిందా?
బాగుందా టేస్ట్? పద పద పద, వెళ్దాం పద.
కుమారి.
బావా.
రా, వెళ్దాం త్వరగా.
ఉండండి బావ, బట్టలు ఎత్తుకు వేసి వచ్చాను, ఆరేసి వచ్చేస్తాను, ఉండండి.
బట్టలు ఉతికావా? బట్టలు ఆరేస్తావా? సరే, త్వరగా రా అబ్బా, ఎండ అయిపోతుంది.
అలాగే. అది బావా.
రా కుమారి, ఎక్కు. రా కుమారి, ఎక్కు.
ఎక్కాను బావా, స్టార్ట్ చేయి బావా.
దిగావా కుమారి?
దిగాను బావా.
టైం అయింది కదా. ఆహా, అన్నం తెచ్చుకున్నావు ఇక్కడికి? సరే, సరే.
టైం అయిపోయింది కదా వదినా, ఇంకా రారా? మొక్కలు తీసేస్తుంటారు చూడండి మా వదినాలు. ఇది మాదేనండి పొలము.
టైం ఎంత అవుతుంది?
టైము 12:30 అయిపోద్ది. ఇంకో మా అన్నయ్య గారు చూడండి మినుములు తీస్తాండ్రు. చూపించి హాయ్ చెప్పు అన్నయ్య.
హాయ్.
చెప్పు వదిన హాయ్.
హాయ్.
చూడు హ్యాండ్ గ్లౌజ్ ఏది చూడండి, మా వదిన హ్యాండ్ గ్లౌజ్ వేసి మరీ తీసేస్తుంది. ఎందుకంటే ఇవి తీస్తూ ఉంటే మండుతుందండి చెయ్యి. చూడండి కష్టజీవి మా కుమారి కూడా తీసేస్తుంది, ఇక్కడికి వచ్చి కొంచెం హెల్ప్ చేస్తుంది. బాగా ఎండకి మాగిపోయినాయండి. చూడండి ఇది మినుములు చూడండి, ఇలాగ ఇలాగ ఉంటుందండి మినుములు, చాలా మంచిగా. ఎంతకొచ్చారు వదినా?
8కి.
8కి వచ్చారా? 12:30 అయిపోతుంది, దగ్గర 1 గంట అయిపోతుంది ఇప్పుడు.
వెళ్ళిపోతాం ఇప్పుడే.
మినుములు బాగానే అయినాయి వదిన. ఇంకో
ఈ సంవత్సరం కొంచెం బాగానే అయింది.
బాగానే అయినాయి. ఇగో విత్తనం కూడా నిబ్బరంగా ఉంది, పర్వాలేదు బాగానే ఉంది, చాలా బాగుంది. చూడండి ఇదంతా కుప్పలు కుప్పలుగా వేస్తారు, ఓవులు అంటాం దీన్ని. వేస్తారు. ఇగో వాటర్ కూడా తెచ్చుకున్నారు తాగడానికి. ఇవన్నీ తీశారు. వదిన 2 రోజులు పట్టిందా తీయడానికి?
నిన్న ఈరోజు తీసాం.
అదే 2 రోజులు అవుతుంది కదా, నిన్న ఈరోజా? ఇంకోండి చేను కుప్ప మాదే, ధాన్యం ఉంది. ఇంకా ఇది ట్రాక్టర్ రాలేదండి. ఇంగో. అచ్చి చెప్పావు కదా అన్నయ్య, అచ్చికి చెప్పావు కదా. ఏడి స్వర్ణేనా? సంపత్ స్వర్ణ.
ఇది మొక్కలు ఎత్తేసాక చెప్తామని.
ఈ మొక్కలు తీసిన తర్వాత కొట్టించేస్తారు సంపత్ స్వర్ణ. సంపత్ స్వర్ణ కొంచెం సప్పగుంటుంది అంటారు కదా వదినా.
చెప్పనా?
ఒకటికన్నా చెప్పమా?
అంతేనంటావా? మరి ఇప్పుడు తిని లేదు కదా, మరి ఎలా తిండి కొంచుతానంటావు నువ్వు?
ఈ సంవత్సరం చూద్దాం.
ఈ సంవత్సరం మొత్తం చూసి.
వచ్చే సంవత్సరం బాగా చెప్పడము, మళ్ళీ అదే వేయడం.
అలాగే మరి ఏంటి పాత బియ్యం ఏంటి వస్తుంది?
ఈ సంవత్సరం బాగా నింపరు పంట వచ్చింది బావా.
పంట బాగుంది కుమారి, బాగా ఎండింది.
బాగా ముందు తీస్తారు ఇది.
ఇది ముందు తీసినట్టుంది.
బాగా పండి ముందు పండింది ఇది తీస్తారు.
చాలా బాగా ఎండే కూడాను. మరి ఒక 2 రోజుల్లోనైతే మిషన్లు వేసేవచ్చు.
పప్పు వేసేస్తారు బావా. అక్కడ మన చిన్న పొలం ఉంది కదా, చూద్దాం పదండి.
అక్కడ మన చిన్న పొలం దగ్గరికి వెళ్దామా? పదైతే.
బాబు ఏం చెట్లు ఇవి, అంత అందంగా ఉన్నాయి చూడండి.
చాలా బాగున్నాయి కుమారి. దీన్ని కట్టే జనువులు అంటారు కుమారి.
పెట్టేసింది
మన పొలం పక్కనే ఉన్నాయి. చూడండి ఎంత బాగుంది అసలు నిజంగాను.
చూడండి ఎంత బాగుంది కదా.
చాలా చాలా బాగుంది కుమారి, అసలు ఎంత నీట్గా ఉందో, పచ్చదనంగా చాలా బాగుంది అసలు.
చూడండి ఎలా ఊగుతుందో గాలికి.
ప్రకృతి సౌందర్యం అంటే ఇదేనేమో అసలు నిజంగాను.
చూడు ఎలా ఊగుతున్నది.
ఎంతో నీట్గా అసలు ఎంత బాగుందంటే చూడండి ఎంత బాగుంది అసలు. చెట్టు అంతా ఎంత నీట్గా అసలు ఎంత బాగుందో అసలు. ఇగో చూడుకో మరి ఇది.
చూడండి బాబా ఎలా ఉంది పువ్వులు, ఎంత ఆనందంగా ఉంది.
నిజంగా ఎంత మొత్తం అసలు ఇంత మొత్తం మీద అసలు ఈ కలరు చాలా అసలు చాలా చాలా నాకు ఆనందంగా ఉంది కుమారి, నీకేమో కానీ చాలా బాగుంది అసలు నిజంగా.
నాకు కూడా ఆనందంగా ఉంది బాబా.
ఎంత బాగుందో, ఎంత నీట్గా ఉందో అసలు.
చూడండి.
అయితే కుమారి ఇది ఏంటి చెప్పాలా, కెమెరా పట్టుకో చెప్తాను. చూడు కుమారి ఎంత ఆనందంగా ఉందో అసలు, ఎంత బాగుందో. అయితే కుమారి కుమారి
ఏం చెట్టు బాబా అది?
ఇది ఏంటంటే ఇగో ఇది దీనికి అవుతాయి అన్నమాట. ఇవి చాలా బాగుంటాయి కుమారి. ఇగో దీంట్లో విత్తనాలు వచ్చేసి ఇగో ఇలాగ ఉంటుంది, దగ్గర చూపించు కుమారి. ఇగో ఇలాగా ఇది మిక్సీలో కూడా వేస్తారు. అలాగే మిక్సీ, మనం మిక్సీ తింటాం కదా పిల్లలు, మనం గట్రా తింటాం కదా మిక్సీ, అందులో వేస్తారు.
హుహు. అవును తింటాము. హ్మ్.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఆయిల్ కూడా తీస్తారు కుమారి.
హుహు.
చాలా బాగుంటుంది.
ఎండబెడతారా?
లేదు ఆటోమేటిక్గా సేనులోనే ఎండిపోద్ది.
హుహు.
కొంచెం పక్వానికి వచ్చిన తర్వాత కట్ చేసేస్తారనమాట.
హుహు.
కట్ చేసిన తర్వాత ఏం చేస్తారంటే మళ్ళీ ఇంకా దీన్ని నూర్చేస్తారు, బస్తాలు గట్రా తయారైపోతాయి.
హుహు.
ఇంకా అంతే, ఇంకా వెళ్ళిపోద్ది. ఇంకా మామూలు సేమ్ మినువుల్లాగే, కానీ చాలా బాగుంటుంది, చాలా కాస్ట్లీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
హుహు. కానీ చూస్తే చాలా చూడండి ఎంత బావుందో.
ఇది కానీ చూస్తే మాత్రం చాలా బాగుంది కుమార్ అసలు నిజంగాను. కళ్ళు తిప్పడానికైతే లేదు, అంత నీట్గా.
అసలు నుంచి ఎక్కడి నుంచి బుద్ధి వేయట్లేదు.
అసలు నిజంగా ఇక్కడికి వచ్చామంటే ఇంత మంచిగా అంత లొకేషన్ ఉంటుందని అయితే నేను అనుకోలేదు. చాలా బాగుంది అసలు, నాకు నిజంగా చాలా నచ్చింది పువ్వులైతే మాత్రం. అలాగే పంట కూడా చాలా భగవంతుడి దయ వల్ల చాలా బాగుంది కుమారి, చాలా చాలా బాగుంది. సరే ఇక్కడ రా, ఈ ముందుకు రా. ఎంత తనివి తీరినా తనివి తీర చూసినా మరి తనివి తీరకుంటుంది కదా కుమారి.
అవును బావ.
చాలా బాగుంది. చలో వెళ్ళిపోదాం పద, పాప వచ్చే ఎలా అవుతుంది,
పదండి.
వచ్చేస్తుంది ఇంకా. చలో చలో వెళ్దాం పద.